మరి అందరికీ శుభ సాయంత్రం. మరి ఈరోజు కొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చాను. మిత్రుడిని ఏకాంతంగా మందలించు, బహిరంగంగా ప్రశంసించు. మిత్రుడిని ఏకాంతంగా మందలించు, బహిరంగంగా ప్రశంసించు. పోలోన్. స్నేహం అనేది రెక్కలేని ప్రేమ వంటిది. Lord Byron. స్నేహం అనేది రెక్కలేని ప్రేమ వంటిది. Lord Byron. పొరుగువాడిని ప్రేమించడం కంటే మొత్తం మానవజాతిని ప్రేమించడం తేలిక. Eric Hoffer. పొరుగువాడిని ప్రేమించడం కంటే మొత్తం మానవజాతిని ప్రేమించడం తేలిక. Eric Hoffer. నీకు చదవడం తెలిస్తే ప్రతి మనిషి ఓ పుస్తకమే. చానింగ్. నీకు చదవడం తెలిస్తే ప్రతి మనిషి ఒక పుస్తకమే. చానింగ్. అన్నిటికంటే ముఖ్యం మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. పైథాగరస్. అన్నిటికంటే ముఖ్యం మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. పైథాగరస్. ఒక లక్ష్యంతో పనిచేస్తే ప్రతి వ్యక్తికి నేడు కాకపోతే రేపైనా బాగుపడే అవకాశం వచ్చి తీరుతుంది. స్టాన్లీ. ఒక లక్ష్యంతో పనిచేస్తే ప్రతి వ్యక్తికి నేడు కాకపోతే రేపైనా బాగుపడే అవకాశం వచ్చి తీరుతుంది. స్టాన్లీ. తనను తాను విమర్శించుకునేవాడే సర్వోత్తముడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తనను తాను విమర్శించుకునేవాడు సర్వోత్తముడు. Doctor BR Ambedkar. ప్రతి పని పవిత్రమైనదే. పనిని భక్తిగా శ్రద్ధగా చేయడం అన్నది భగవదారాధనలో సమానం. స్వామి వివేకానంద. ప్రతి పని పవిత్రమైనదే. పనిని భక్తిగా శ్రద్ధగా చేయడం అన్నది భగవదారాధనలో సమానం. భగవదారాధనతో సమానం. శ్రీ స్వామి వివేకానంద గారు చెప్పారు. సొంత ఇంట్లో శాంతిని కనుగొనలేని వ్యక్తి ఎక్కడ శాంతి సాధించలేడు. గోతే. సొంత ఇంట్లో శాంతిని కనుగొనలేని వ్యక్తి ఎక్కడ శాంతి సాధించలేడు. గోతే. నీ తప్పుల్ని దేవుని దగ్గర ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. మనుషుల దగ్గర అదే పని చేస్తే నవ్వుతారు. బిల్డింగ్స్. నీ తప్పుల్ని దేవుని దగ్గర ఒప్పేసుకుంటే ఆయన క్షమిస్తాడు. మనుషుల దగ్గర అదే పని చేస్తే వాళ్ళు పగలబడి నవ్వుతారు. బిల్డింగ్స్. స్వార్థాన్ని ఓ పక్క నుండి తరిమేయండి, మరో పక్క నుండి భగవంతుడు ప్రవేశిస్తాడు. స్వార్థాన్ని ఒక పక్క నుండి తరిమేయండి, మరో పక్క నుండి భగవంతుడు ప్రవేశిస్తాడు. శ్రీ స్వామి వివేకానంద.
ఇతరులు మనల్ని నిందిస్తున్నప్పుడు, అసహించుకుంటున్నప్పుడు ఆ చోటుని విడిచిపెట్టడం మంచిది. షిరిడి సాయిబాబా. ఇతరులు మనల్ని నిందిస్తున్నప్పుడు, అసహించుకుంటున్నప్పుడు ఆ చోటు విడిచిపెట్టడం మంచిది. షిరిడి సాయిబాబా. నిజమైన ప్రేమ త్యాగం అనే పునాదిపై నిర్మితమవుతుంది. మదర్ తెరీసా. నిజమైన ప్రేమ త్యాగం అనే పునాదిపై నిర్మితమవుతుంది. మదర్ తెరీసా. ఒకసారి నమ్మకాన్ని వమ్ము చేసిన వాడిని ఇంకెప్పుడు నమ్మకు. షేక్స్పియర్. ఒకసారి నమ్మకాన్ని వమ్ము చేసిన వాడిని ఇంకెప్పుడు నమ్మకు. షేక్స్పియర్. సుగంధం లేకపోతే మంచి రంగు మనోహరంగా ఉన్నా వ్యర్థమైనట్లే తాను చెప్పేది ఆచరించని వాని మాట ఎంత మంచివైనా నిష్ప్రయోజనం. గౌతమ బుద్ధుడు. సుగంధం లేకపోతే మంచి రంగు మనోహరంగా ఉన్నా వ్యర్థమైనట్లే తాను చెప్పేది ఆచరించని వాని మాటలు ఎంత మంచివైనా నిష్ప్రయోజనం. మరి గౌతమ బుద్ధుడు. జంతువులపై మనం కరుణ చూపకుండా మనల్ని మాత్రం కరుణగా చూడమని దేవుని ప్రార్థించడం అన్యాయం, నిరర్థకం. జంతువులపై మనం కరుణ చూపకుండా మనల్ని మాత్రం కరుణగా చూడమని దేవుని ప్రార్థించడం అన్యాయం, నిరర్థకం. మరి మహాత్మా గాంధీ గారు మిస్టేక్. నిజమైన గొప్పతనం చేసిన తప్పును దిద్దుకోవడంలోనే ఉంది, తప్పు చేయకుండా ఉండడంలో లేదు. కన్ఫ్యూషియస్. నిజమైన గొప్పతనం తను చేసిన తప్పును దిద్దుకోవడంలోనే ఉంది, తప్పు చేయకుండా ఉండడంలో లేదు. కన్ఫ్యూషియస్. వ్యక్తి సాధించే విజయం వెనుక మంత్రతంత్రం ఉండదు, కష్టపడి అంకితభావంతో పనిచేయడమే. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వ్యక్తి సాధించే విజయం వెనుక మంత్రతంత్రం ఏమీ ఉండదు, కష్టపడి అంకితభావంతో పనిచేయడమే. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. శ్రమించేవానికి భుజించే హక్కు లేదు. గాంధీజీ. శ్రమించేవానికి భుజించే హక్కు లేదు. గాంధీజీ. నాలుక చూసి శరీర ఆరోగ్యాన్ని తెలుసుకున్నట్లు నాలుక నుంచి వచ్చే మాటలను బట్టి మానసిక ఆరోగ్యాన్ని తెలుసుకోవచ్చు. నెహ్రూ. నాలుక చూసి ఆరోగ్యాన్ని తెలుసుకున్నట్లు నాలుక నుంచి వచ్చే మాటలు బట్టి మానసిక ఆరోగ్యాన్ని తెలుసుకోవచ్చు. నెహ్రూ. పొగడ్త మూడు కాళ్ళ కుర్చీ వంటిది, విర్రవీగి కూర్చుంటే వెనక్కి తూలే అవకాశం ఉంది. మహాత్మా గాంధీ. పొగడ్త మూడు కాళ్ళ కుర్చీ వంటిది, విర్రవీగి కూర్చుంటే వెనక్కి తూలే అవకాశం ఉన్నది. మహాత్మా గాంధీ.